డిసెంబర్ నెల జీతాలు బిల్లులు సిద్ధం చేసే సమయంలో డీడీఓలు పూరించాల్సిన కొత్త ప్రత్యేక కాలం సిఎఫ్ఎంఎస్ హెచ్ఆర్ఎంలో యాడ్ చేయబడిందండి. ఈ కాలంలో డీడీఓలు తప్పనిసరిగా నిర్ధారించాల్సింది ఏంటంటే, ఉద్యోగి ఒకటి సెప్టెంబర్ రెండు వేల నాలుగుకు ముందే ఏదైనా ప్రభుత్వ నోటిఫికేషన్ ద్వారా సెలెక్ట్ అయ్యారా అంటే T S C, A P P S C, police group one, group two, other department notification ఏవైనా సరే, తర్వాత ఉద్యోగంలో చేరి ప్రస్తుతం సిపిఎస్లో ఉన్నారా లేదా, ఈ రెండు విషయాల్లో స్పష్టమైన ధృవీకరణ D D O ఇవ్వాలి. అలాగే మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే, ఈ కొత్త కాలంలోని వివరాలు పూర్తి చేయకపోతే ఆ నెల జీతాల బిల్లు సబ్మిట్ అవ్వదు. అంటే రాష్ట్రంలోని ప్రతి ఉద్యోగికి సంబంధించిన ఓపీఎస్ అర్హతపై ఖచ్చితమైన డేటా ఈ దశలో నమోదవుతుంది. దీంతో ఏం జరుగుతుందంటే, మొత్తం రాష్ట్రానికి సంబంధించి ఎవరెవరు మేము ఫైవ్ సెవెన్ ప్రకారం ఓపీఎస్కి అర్హులు అన్న జాబితా స్పష్టంగా సిద్ధమవుతుంది. అలాగే ఏపీసీఎఫ్ఎస్ఎస్కి అవసరమైన చివరి స్థాయి డేటా అందుతుంది. అలాగే పెన్షనర్లకు మరొక ముఖ్యమైన గమనికండి, ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్స్ వారి నుంచి ఇన్కమ్ ట్యాక్స్ గత త్రైమాసికంలో ఎంత మినహాయింపు చేసింది, ఈ ఆర్థిక సంవత్సరంలో ఇంతవరకు మొత్తం ఎంత మినహాయింపు చేసింది తెలుపుతూ ఎస్ఎంఎస్ ద్వారా తెలియజేస్తున్నారు. దీనివల్ల ఆర్థిక సంవత్సరం ముగిసే సమయానికి పన్ను వివరాలపై స్పష్టత ఉంటుంది. కాబట్టి పెన్షనర్లు నెంబర్లను మరియు ఈమెయిల్ ఐడీలను ఒకేసారి చెక్ చేసుకోవడం మంచిది.